Okay okay. Clarity రాదు, క్లారిటీ రాదు.
ఇది రాజా జై.
అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు.
మా ఫోన్.
ఆరాధిత శ్రీయాది దేవతాభ్యో నమః. దివ్యధూపమాగ్రాపయామి. పూర్వసి పూర్వధూర్వంతం పూర్వయం వయం.
అందరికీ నమస్కారం. ఈరోజు పలమనేరు మార్కెట్ యార్డ్ నుంచి పలమనేరు మండి ఓనర్స్ అసోసియేషన్ తరఫున ఏదైతే విజయవాడలో ప్రకృతి విపత్తు ద్వారా ఇబ్బందులు పడుతున్న ప్రజలందరికీ కూడా ఒక తోడ్పాటు అందించాలనే ఉద్దేశంతో ఈరోజు మా మార్కెట్ కమిటీ పరిధిలోని వీకోట కానీ పలమనేరు నుంచి దాదాపు రెండు లారీల కూరగాయల్ని పంపడం జరుగుతుంది. భగవంతుడు ఇకనైనా ఆ విజయవాడ ప్రజల నుంచి ఈ ఆపదల నుంచి ఆ కనకదుర్గమ్మ తల్లి వాళ్ళందరినీ కూడా ఆ ముప్పు నుంచి తొలగించి వాళ్ళకి ఎటువంటి సాధక బాధకాలు ఇబ్బందులు లేకుండా చూడాలని, అదేవిధంగా ఈ సహాయాన్ని స్ఫూర్తిగా తీసుకొని మరింత మంది విజయవాడ ప్రజలకు తోడ్పాటు అందించాలని ఈ కార్యక్రమానికి సహకరించిన మార్కెట్ కమిటీ సిబ్బందికి, అదేవిధంగా టమాటా మండి ఓనర్స్ అసోసియేషన్కి, వీకోట సోదరులకి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
పదహారు ముప్పై తొంభై తొంభై
ఈ మధ్య విజయవాడలో వచ్చినటువంటి వరదల వల్ల అనేక మంది ప్రజలు అన్ని విధాలా నష్టపోవడం అనేది జరిగింది. వారి యొక్క కష్టాల్లో ప్రధానంగా వాళ్ళు అంతో ఎంతో ఆదుకోవాలనే ఒక సహృదయంతో పలమనేరు మార్కెట్ కమిటీ టమాటా మండి యజమానులు ఈరోజు పదహారు టన్నులు కూరగాయలను విజయవాడకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ పైన డొనేషన్ చేయడానికి ముందుకు రావడం అనేది జరిగింది.
ఈ పిల్లాడు ఈ పిల్లాడు
అదేవిధంగా ఈరోజు వీకోటలో కూడా అక్కడ ఉన్నటువంటి పూల వ్యాపారులు, అదేవిధంగా మొబైల్ ఫోన్ ట్రేడర్స్ కావచ్చు, ట్రాన్స్పోర్టర్స్ కావచ్చు, వాళ్ళు కూడా ఎంతో మంచి ఉద్దేశంతో పదమూడు టన్నులు వెజిటేబుల్స్ విజయవాడకు పంపడానికి ముందుకు రావడం అనేది జరిగింది. వీరి యొక్క సహృదయంతో ఈరోజు రెండు లారీలు వెజిటేబుల్స్ విజయవాడకు పంపడం అనేది జరుగుతుంది. ఈ విషయంలో ప్రత్యేకంగా పలమనేరు మార్కెట్ కమిటీ టమాటా మండి యజమానులకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అదేవిధంగా పలమనేరు మార్కెట్ కమిటీ సిబ్బంది కావచ్చు, చిత్తూరు ఏడీ మార్కెటింగ్ కావచ్చు, ఇంకా స్థానికంగా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు మనం పలమనేరు మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ గారు రామచంద్ర నాయుడు గారు కావచ్చు, మన మున్సిపల్ చైర్మన్ గారు కావచ్చు, ఇంకా ఇతర పెద్దలందరూ కూడా ఈ విషయంలో ముందుండి అందరితోనే కోఆర్డినేషన్ చేసి ఈ దాతృత్వ కార్యక్రమం సక్సెస్ అవడానికి వీళ్ళు కూడా పూర్తిగా సహాయ సహకారాలు అందించడం అనేది జరిగింది. ఈ విషయంలో పలమనేరు మార్ ముఖ్యంగా పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారు కూడా ఎంతో మోటివేట్ చేసి ఈ కార్యక్రమాన్ని ముందుకు నడిపించడానికి కృషి చేయడం అనేది జరిగింది. వీరందరికీ కూడా మార్కెటింగ్ శాఖ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేయడం అనేది జరిగింది.
నమస్కారము. ఈరోజు పలమనేరు వ్యవసాయ మార్కెట్ ద్వారా ఈరోజు మొన్న జరిగిన వరద బాధితులకు కోసం ప్రధానంగా మనందరూ కూడా మనం కూడా ఉడతా ఉడతా భక్తి అన్నట్టుగా మార్కెట్కి సంబంధించిన మండి వాళ్ళు కానీ, అటు పలమనేరు కానీ, ఇటు వికోట సబ్ డివిజన్ కానీ అందరూ కలిసి దాదాపు ఈరోజు దాదాపు అరవై టన్నుల దాకా, గతంలో పంపిన ముప్పై టన్నులు ఈరోజు దాదాపు ఇరవై టన్నులు, ముప్పై ఇరవై ఒక టన్ను మొత్తం కలిపి అరవై టన్నుల దాకా కాయలు సప్లై చేయడం జరుగుతూ ఉంది. దీనికంతా కూడా పూర్తి కూడా గవర్నర్లు పెద్దలు అమరన్న గారు శాసనసభ్యులు ఆయన స్ఫూర్తితో ప్రభుత్వం యొక్క ఇబ్బందుల్ని గుర్తుపెట్టుకుని ఆ ప్రజల ఆపదలో ఉండే వాళ్ళు కాపాడాలనే ఉద్దేశంతో మండి వాళ్ళు కానీ, అటు మండి యూనియన్ యూనియన్ వాళ్ళు కానీ, ఇటు మార్కెట్ కమిటీ సంబంధించిన సభ్యులు కానీ అందరూ కలిసి కూడా ఈ యొక్క కార్యక్రమంలో మనం కూడా భాగస్వామ్యం కావాలి. మనకు జరిగిన అన్యాయానికి, మనకు ఆడ జరిగిన ఆపదని కాడుకు కాపాడాలంటే మనందరూ కూడా ఉదార స్వభావంతో పనిచేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు కూరగాయలు కూడా మొత్తం ఫ్రీ ఆఫ్ కాస్ట్తో అన్ని కలెక్ట్ చేసి, అదేవిధంగా లారీ ఓనర్ కూడా నేను సైతం ఉన్నానని చెప్పి నేను లారీ ఫ్రీగా ఇస్తామని చెప్పి లారీ పంపడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు విజయవాడ, గుంటూరు, కృష్ణా జరిగిన విపత్తులు చూస్తుంటే మనకు భయంకరంగా ఉంది. అటువంటి సందర్భంలో ఇటువంటి ఉదార స్వభావంతో మన వాళ్ళు పంపడం అనేది మా అందరికి కూడా చాలా సంతోషదాయకం. అదేవిధంగా మన ప్రాంతం నుంచే మొదటిసారిగా స్టార్ట్ అయింది. ఈ పలమనేరుతో మార్కెట్తోనే స్టార్ట్ అయ్యి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా చోట్ల కూడా అన్నీ కూడా దానాలు చేయడంలో ఆర్థిక పరంగా కానీ, లేకుండా పోతే కూరగాయల పరంగా కానీ, ఆహార ధాన్య పరంగా కానీ చేయడం అనేది అటువంటి మార్గదర్శిగా పలమనేరు మా సంబంధించిన మార్కెట్ కమిటీ వాళ్ళందరూ కూడా మండీల సుధాన గారి, అదేవిధంగా మండీలకు సంబంధించిన వీళ్ళు కానీ, పార్టీ ఆఫీసర్స్ కానీ అందరూ కూడా వాళ్ళందరూ కూడా పాల్గొని ఈ యొక్క స్వభావం వాళ్ళకి ఇలా వీళ్ళు చూసి మార్గదర్శకంగా వాళ్ళు మార్పు వస్తుందని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన గౌరవ శాసనసభ్యులు శ్రీ ఎన్ అమర్నాథ్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన పలమనేరు మార్ మార్కెట్ కమిటీలో టమాటా మండి వ్యాపారస్తులు వాళ్ళ ద్వారా నుంచి సుమారు ఇప్పటికీ ఈరోజు ఒక పదమూడు పదిహేడు టన్నులు కూరగాయలు వాళ్ళ వితరణతో విజయవాడ వరద బాధితులకు అందిస్తూ ఉన్నారు. ఇది కాకుండా ఒక వారం రోజుల ముందు కూడా నాలుగు టన్నులు మూడు టన్నులు అని చెప్పేసి మా అవసరాలను బట్టి వాళ్ళు కూడా అప్పుడు సహకరించినారు. ఇది ఇది మొదటి మొట్టమొదటిదైతే కాదు, ఇది ఎప్పటి నుంచో ఆపద అన్నప్పుడు వచ్చిందే పలమనేరు వికోట ఉండే వ్యాపారస్తులు ముందుండి ప్రజలకి ఇట్లా సహాయం చేయడం అనేది నిజంగానే ఇది పలమనేరు కాన్స్టిట్యూషన్లో ఉండే ప్రతి ఒక్క రైతులు వ్యాపారస్తులకి అభినందించాల్సిన విషయం ఇది. ఈ రోజుకి సుమారు మనము చిత్తూరు జిల్లాలోనే తొట్టతొలి ఒక అడుగు అనేది ముందుకు వేసిన దానివల్ల ఐదు టన్నులు, పది టన్నులు, పదిహేను టన్నులు అని చెప్పేసి ఈరోజు ఏకంగా ముప్పై టన్నులు, అంటే మొత్తం టోటల్గా వచ్చింది అరవై రెండు టన్నుల వరకు ఇంచుమించు మనము పలమనేరు కాన్స్టిట్యుయెన్సీ నుంచి రెండు మా రెండు మార్కెట్ యార్డులు, ఒక ఉప మార్కెట్ యార్డు, ఒక ప్రధాన మార్కెట్ యార్డు నుంచి పంపించడం అనేది వరద బాధితులకి నిజంగానే గర్వించదగ్గ విషయము. దీనికి సహకరించినటువంటి వ్యాపారస్తులకి, అసోసియేషన్ పెద్దలకి, ప్రజాప్రతినిధులకి అందరికీ పేరు పేరున.
Okay okay.